అందరికీ నమస్కారం. ఒక పోస్టులు అయితే చూశాను నేను, మహాకవి శ్రీశ్రీ గారు ఇలా చెప్పారని ఆ పోస్టులు అయితే చూసి చదివి తెలియజేస్తున్నాను. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒకటే. ఏ కులపోడు పండించినా ఏ మతమోడు పండించినా పండుతుందని చెప్పడం అయితే జరిగిందని చెప్పారు. ఇంకా ఏ కులపోడు చనిపోయినా ఏ మతమోడు చనిపోయినా ఎంత పెద్ద రాజు చనిపోయినా కూడా భూమి తనలోకి తీసుకుంటుందనేసి చెప్పడం అయితే జరిగిందని ఆ పోస్టులు అయితే చూశాను. చూడండి, నేను వ్యవసాయం చేస్తున్నా కాబట్టి, వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కాబట్టి, వ్యవసాయ పనులు చూశాను కాబట్టి, ఎన్నో పంటలు అయితే పండించారు కాబట్టి మా నాన్న ఇంకా దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇంకా కావాలంటే పెద్ద పెద్ద రైతులు కూడా అడిగి తెలుసుకోవచ్చు మీరు. చూడండి, ఏ కులపోడు పండించినా పండుతుందనేసి చెప్పడం అయితే జరిగింది. నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి పంట అసలే పండదు, నష్టం అనేది దాని గురించి అయితే చెప్పడం అయితే కాదు. ఇంకా దిగుబడి గురించి దాని గురించి అయితే చెప్పడం అయితే కాదు. నేనే స్వయంగా పండించాను, అది కూడా అది పండించి చూసి గమనించిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాను. చూడండి, మూడు ఎకరాలు నువ్వుల పంట అయితే పండించాను. మూడు ఎకరాల్లో వేశాను నువ్వులు, మంచి భూమిలోనే వేశాను. రెండు ఎకరాలు ఒక పక్క భాగంలో వేసేది వేశాను, ఒక ఎకరా ఇంకో పక్క భాగంలో అయితే వేశాను నువ్వులు. చూడండి, మంచి సారవంతమైన మట్టి నేలలోనే వేశాను. పప్పయ్య, అరటి ఇలాంటి మంచి వేరుశనగ ఇలాంటి మంచి మంచి పంటలు పండే భూమిలోనే పండించాను. చూడండి, అప్పుడైతే రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఒక భాగం పండించాను కదా, అక్కడ వచ్చేసి రెండు ఎకరాల్లో రెండు ఒక మూడు నాలుగు కుప్పలు వేసి ఆ నువ్వులైతే వేసిన తర్వాత దాంట్లో అయితే పంట అయితే సరిగా రాలేదు, పంట లేదు. ఇంకో ఒక ఎకరాలు అయితే వేశాను, దాంట్లో వచ్చే ఐదు క్వింటాలు అయితే పండినాయి. ఈ రెండు ఎకరాలు అయితే రెండు క్వింటాలే పండినాయి. ఒక ఎకరాకు ఒక క్వింటాల్ అయితే పండింది అన్నమాట. రెండు ఎకరాలకు రెండు క్వింటాలు. ఇక చూసుకుంటే ఒక ఎకరాలు అయితే ఐదు క్వింటాలు అయితే పండింది. కావాలంటే ఎవరికి అడిగినా కూడా చెప్తారు, అంటే వ్యవసాయ పనులు చేశారు చేసిన వాళ్ళకు అడిగిన అడిగినా కూడా చెప్తారు, అంత బాగా పండింది ఆ పంట. ఈ పక్కలైతే ఆ పక్కలైతే పంట పండలేదు. దానికి చేయాల్సినవన్నీ చేశాను, దీనికి చేయాల్సినవన్నీ చేశాను. ఇప్పుడు ఒక పంట పండించేటప్పుడు అన్నిటికీ సమానంగానే చూస్తారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ వరి పంట అయితే పండిస్తున్నాను. ఇక్కడ అన్ని అన్నిటికీ సమానంగానే చూస్తాము, అది కూడా అన్ అన్నిటికీ సమానంగానే చూశాను. ఈ విధంగా ఒక్కొక్కసారి పంట పండదని చెప్తున్నాను. ప్రతిసారి పండుతుందంటే అనుకోవాల్సిందే కానీ పండదు. నువ్వు మీరు కావాలంటే తెలుసుకోవచ్చు, ఒకసారి గమనించండి. ఇక ఇంకా చాలామంది ఇంకా రైతులకు ఒకసారి గమనించండి. మిరప తోట, మిరప పంట పండించారు. మిరప చెట్లు నా తీసుకొచ్చి నారు తీసుకొచ్చి వేశారు కదా, పండించారు. అప్పుడు మిరప చెట్లు పంట పండేటప్పుడు పెట్ట పెట్టారు. చూసుకుంటే మిరప ఒక నెలలో చెట్లు బాగానే వచ్చాయి. తర్వాత జెమినీ వైరస్ అనేది ఆ రోగం అనేది వచ్చింది. అప్పుడు మడత రోగము, ఆకులు ఎన్నో మందులు తెచ్చి మందు పిచికారీ చేసి ఎన్ని చేసినా కూడా పంట చేతికి రాలేదు. ఈ విధంగా ఇంకా ఒకసారి నువ్వులు చల్లాం, చల్లిన తర్వాత అటు చూపి నువ్వులు చల్లాం. అప్పుడు ఏమైందంటే మొలకలైతే రాలేదు, చీమలు ఏం తిన్నాయో ఏమో. ఇంకొకసారి టిల్లర్ కొట్టేసి మళ్ళీ వేసుకున్నాము. ఈ విధంగా ఒక్కొక్కసారి రాదు అని చెప్తున్నాను. ఇంకా వేరుశనగ కూడా చూశాను, ఇంకా ఎన్నో పంటలు అయితే చూశాను. ఇంకా ఒకటైతే నిజం, ఇదైతే వాస్తవము. ఎంత పెద్ద కులపోడైనా మతముడైనా ఎంత పెద్ద ధనవంతుడైనా భూమి తనలోకైతే తీసుకుంటుంది తప్పకుండా. ఆరు అడుగులు గుంత తవ్వేస్తే తప్పకుండా తనలోకి తీసుకుంటుంది. చనిపోయిన వానికి ఎలాగైనా దాంట్లోనే కథ పూడ్చేది. ఇంకా కొందరైతే కాలుస్తారు కాలుస్తారు, ఇంకా భూమి అయితే తనలోకి తీసుకుంటుంది. అదైతే వాస్తవము. పంట అయితే పండదు. ఇంకా వాతావరణం మార్పు వల్ల, ఇంకా చీడపీడల వల్ల ఇవన్నీ. ఇంకా మొన్న మా నేను కూడా చూశాను, పత్తి పంటలో చాలా బాగా పండుతున్న సమయంలో చివరి దశలో ఏమైంది, రోగం వచ్చింది. ఎక్కువగా మొత్తము పంట ఎర్రగా అయిపోయి కాలిపోయింది. మందులు కూడా మందులు కూడా పిచికారీ చేశాను, ఏం ప్రయోజనము లేకపోయింది. అంటే దిగుబడి తగ్గింది. ఈ విధంగా ఒక్కొక్కసారి పంట అయితే పండదని చెప్తున్నాను. ప్రతిసారి పండుతుందంటే పండదు, పండుతుంది. భూమాత మనకు మోసం చేయదు. ఒకసారి పండకపోయినా కూడా ఇంకొకసారి పండుతుంది. ఇంకా మోసాలు అయితే ఉంటాయి, నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. భూమాతకు అవమానించేదైతే కాదు. భూమాత వల్లే నేను పెరిగాను, తింటున్నాను, అన్నీ భూమాత వల్లే నేను దీంట్లోనే అన్నీ చదువుకొని అన్నీ కూడా భూమాత ద్వారానే వచ్చాను పై స్థాయికి, కాదనను. భూమాత ద్వారానే బతుకుతున్నాను. దానికి అవమానించేదైతే కాదు. ప్రతిసారి పండుతుందంటే పండదు. ఇంకొక విషయము, పంటలు చూడండి, నేలలు ఎన్నో రకాలైతే ఉంటాయి. సౌడు నేలలు ఉంటాయి, ఎర్రమట్టి నేలలు ఉంటాయి, ఇసుక నేలలు ఉంటాయి, మంచి సారవంతమైన మట్టి నేలలు ఉంటాయి, నల్లరేగడి మట్టి నేలలు ఉంటాయి, ఈ విధంగా బంకమట్టి నేలలు, ఇవ ఇవన్నీ కూడా ఎన్నో రకాలైతే ఉంటాయి. పంటను ఏ ఏ నేలలో ఏ భూమిలో ఎటువంటి పంటలు పండించాలో అది కూడా తెలుసుకొని పంట పెడితేనే పండుతుంది. సౌడు నేలలో అరటి చెట్లు తీసుకొచ్చి నాటుకుంటే పండుతుందా? పండదు. పప్పాయి చెట్లు ఈ విధంగా అయితే పండదు. సౌడు నెలల్లో వరి పంట పండుతుంది, ఇంకా పోతే పత్తి పంట అయితే పండుతుంది నాకు తెలిసి. ఈ విధంగా ఇసుక నేలలో ఏ పంట పండి ఏ పంట పెట్టాలో ఆ పంటలు పండిస్తేనే పండుతుంది. ఇంకా పండని సమయంలో అయితే ఏం చేయలేము. చీడపీడలు, ఇంకా ఒక్కొక్కసారి అయితే మొలకలు రావు, ఇంకా కల్తీ విత్తనాలు, ఇవన్నీ దాని గురించి అయితే పక్కన పెట్టండి. ఈ విధంగా ఒక్కొక్కసారి పంట అయితే పండదని చెప్తున్నాను. చూశాను కాబట్టి, చేశాను కాబట్టి తెలియజేస్తున్నాను. ఇది ఉన్నది వాస్తవంగా చెప్పాలనుకుని చెప్తున్నాను. ఇంకా ఇంకొక విషయము దాని గురించి చెప్పే, ఇంకా డ్రైవింగ్ నేర్చుకున్నారు, డ్రైవింగ్ స్కూల్ కూడా పెట్టారు. ఎంత బాగా, ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి. కానీ డ్రైవింగ్ స్టీరింగ్ పెట్టి స్కూల్ కూడా నడిపించి, డ్రైవింగ్ స్కూల్ డ్రైవింగ్ ద్వారానే ఆ డ్రైవింగ్ స్టీరింగ్ పెట్టినోడు స్టే అప్పుడు కత్తి పుట్టినోడు కత్తితోనే చనిపోతాడు అనేసి సినిమాలో అయితే చూసింటారు. డ్రైవింగ్ పట్టినోడు ఆ డ్రైవింగ్తోనే చనిపోయారు. వచ్చి లారీ వచ్చేసి గుద్దేసింది. దానికి ఏం చేసి వెళ్తారు? దానికి ఏం చేయలేము. ఈ విధంగా పంట కూడా పండదని చెప్తున్నాను. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అనుకోని ఏదైనా ఈ విధంగా ఉన్న వాస్తవాలే తెలియజేస్తున్నాను. ఓకే అండి, చూశారు కదా ఈ విధంగా ఇంకా చాలామంది ఇంకా చాలా రకాలుగా అయితే చెప్తున్నారు. దానికి కూడా సమాధానం అయితే చెప్తాను. ఉద్యోగం చేసినోడు ధనవంతుడైనోడు లేడు అని చెప్పడం అయితే జరుగుతుంది. దాన్ని కూడా చెప్తాను. ఉద్యోగం చేసి ధనవంతుడయ్యి ఇంకా మంచి స్థాయిలో కూడా ఉండారు. అది కూడా దాని గురించి కూడా చెప్తాను, చూపిస్తాను కూడా. ఓకేనే, దీని గురించి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఓకేనే, బాయ్. ఇంకా ఈ వరి పంట అయితే ఉండాలి, ఇంకా పసుపు పంట, అలాగే మొన్ననే వరి పంట అయితే కోసాము. ఈ విధంగా అయితే వ్యవసాయం అయితే చేస్తున్నాము. దీని గురించి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఓకే అండి.